వెల్కమ్ టు నమిత న్యూస్ సంబేపల్లి ఎంపీపీ వైఎస్ఆర్ సిపి కైవసం రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న రాయచోటి నియోజకవర్గంలోని వైఎస్ ఎంపీపీ ఎన్నికను భారీ పోలీసు బలగాల మధ్య నేడు ఎంపీడీఓ కార్యాలయంలో జరుగుతున్న ఎన్నికల్లో గున్నికుంట్ల ఎంపీటీసీ క్రీతం రెడ్డి శ్రీధర్ రెడ్డిని ఏకగ్రీవంగా ఎన్నుకున్న ఎంపీటీసీలు ఆరు మంది సభ్యులు హాజరు ఐదు మంది సభ్యులు గైరు హాజరైన కూరం ఉండడంతో ఎన్నిక నిర్వహించడంతో నాగిరెడ్డిపల్లి ఎంపీటీసీ గుళ్లూరు రమాదేవి గున్నీకుంట్ల ఎంపీటీసీ శ్రీధర్ రెడ్డిని వైఎస్ఎంపీ అభ్యర్థిగా ప్రతిపాదించగా దుద్యాల ఎంపీటీసీ మీసాల భాగ్యమ్మ నారాయణ రెడ్డి పల్లి ఎంపీటీసీ డేరింగుల రాజకుమారులు బలపరిచారు మరెవరు పోటీ చేయకపోవడంతో శ్రీధర్ రెడ్డిని వైఎస్ఎంపీగా ఎన్నికైనట్లు ప్రకటించిన ఎన్నికల అధికారి వైఎస్ఎంపీ ఎన్నికైన వైసీపీ ఎంపీటీసీ శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ తాను ఏకగ్రీవంగా ఎన్నికయ్యేందుకు సహకరించిన ఎంపీటీసీలకు కృతజ్ఞతలు తెలియజేస్తూ మండలం అభివృద్ధి పథంలోకి తీసుకువచ్చేందుకు తన వంతుగా సహకరిస్తానని తెలియజేశారు పద్దెనిమిది మందిలో ఆరు మంది మనం కూరం ఎక్కోడానికి ఉంది కాబట్టి ఎన్నిక స్టార్ట్ చేస్తాం ఈయనగా చేతులు ఎత్తడం ద్వారా ఈ ఇంకోసీజన్ ద్వారా సార్ ఎక్స్ట్రైన్ చేసి దాని ప్రకారం మీరు ఫాలో పడ వైస్ ప్రెసిడెంట్ ఒకటి నూట వైస్ ప్రెసిడెంట్ కొన్ని కారణాల వల్ల లేఖస్ అయిన పెట్టడం వల్ల అంటే రాష్ట్ర ఎన్నికల సంఘం మనకి మధ్యాహ్నంలో రెండు వందల నలభై మూడు కే ప్రకారం మన యొక్క మంగళ పరిషత్లో ఎంపీటీ వైస్ ప్రెసిడెంట్ మంగళ పరిషత్ వైస్ ప్రెసిడెంట్ ఒకటికి సంబంధించి జరపాలని చెప్పేసి ఈరోజు రోజు గంటల ఉన్న ఉదయం పదకొండు గంటలకి టైం నిర్ణయించడం జరిగింది దీనికి సంబంధించి మనము వారం ముందే నోటీసులు నంబర్ కూడా ఇవ్వడం జరిగింది దానికి సంబంధించి ఈ టైంకి అందరూ హాజరయ్య హా దానికి అంటే చట్టం ప్రకారము ఫోరం చూసుకొని మనం స్టార్ట్ చేస్తున్నాము ఇక్కడ మీరు మొత్తం సభ్యులు పదకొండు మంది ఉన్నారు ఇందులో కూడా మనకు బయపతా కాబట్టి ట్రైన్లోకి మనం చేయాలి కాబట్టి మనం ఈ కార్యక్రమాన్ని మొదలు పెడతాం ఇక్కడ ఎన్నికలకు సంబంధించి వైస్ ప్రెసిడెంట్ ఎన్నికలకు సంబంధించి కరోనా ఉంటుంది ఇక్కడ ఏమిటంటే మనము చేతులు ఎత్తడం ద్వారా మనం ఎన్నుకోవాల్సి వస్తుందన్నమాట మీ సభ్యులు ఇక్కడ వచ్చేటువంటి ఆయనటువంటి సభ్యుల్లో ఫస్ట్ ఎవరైతే పోటీ చేస్తారో వారిని మీలో ఉన్నటువంటి సభ్యులు ఒకరు అంటే చెప్పాలి ప్రతిపాదించాలి ఒకరి పేరు అదే పేరుని ఒకరు ప్రతిపాదిస్తారు ఒక సభ్యులు రెండవ సభ్యులు దాన్ని బలపరచాలి ఆ విధంగా సభ్యుల్ని ప్రతిపాదించిన తర్వాత మేము రికార్డ్ చేస్తాము ఒకే వ్యక్తి అవుతుంది లేదా ఇద్దరు కానీ వస్తే కన్నా చైరెన్యడం ద్వారా ఎన్ని విధంగా అవుతుంది ఇది మై ఎలక్షన్ ప్రాసెస్ సింపుల్గా ఉంటుంది మీరందరికీ అనుకుంటాను దయవచ్చు ఇప్పుడు ఏమైనా అంటే మనము ఈ వైస్ ప్రెసిడెంట్ ఒకటి సంద్యాపల్లి మండలి ప్రశ్నకు సంబంధించి ఎన్నిక జరపడానికి మీలో ఎవరైనా పోటీ చేయదలుచుకుంటే వారి పేరును ఒకరు ప్రతిపాదించాలా ఇంకొకరు బలపరచాలా ఒకరే అయితే ఎన్నిక ప్రాసెస్ ఇప్పుడు ఎవరైనా పోటీ చేయలేదు అనుకుంటే చెప్పచ్చు అదర్వైజ్ ఒకరే నామినేషన్ వస్తే కదా మన చట్టం ఏంటంటే ఒకరే నామినేషన్ వచ్చిందంటే మనం ఆ వ్యక్తి ఎన్ని క్యాండిడేట్గా మనము మనము ప్రకటించవచ్చు ఏకగ్రీణంగా ఎన్ని క్యాండిడేట్గా మనం ప్రకటించవచ్చు మీకు అందరికి సమ్మతమైన ఈ దీనికి సంబంధించి మనం లేదు ఒకే పేరు ఉంటే చేతులు ఎత్తే విశాఖ భాగ్యమో గారి విద్య ఎపిటీసీ గారు బలపరిచారు నామినేషన్ సక్రమంగా ఉండడం వల్ల వారి ఒక్కరే మనకి ఇక్కడ నామినేషన్ వేయడం వల్ల మీరు బలపరచడం వల్ల మనము ఏ ఎన్నిక సక్రమైనది ఎన్నిక అయినందుకు శాసనరీత్యా స్థాపితమైన భారత రాజ్యాంగం పట్ల యథార్థమైన శ్రద్ధ నిష్టలు కలిగి ఉంటానని నేను చేపట్టబోయే కర్తవ్యాలను శ్రద్ధతో నెరవేర్చగలను భగవంతుడి పేరిట సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నాను Mm-hmm.